మిస్ వరల్డ్ కాంపిటీషన్ల గురించి కూడా నువ్వు చెడు ప్రచారం చేస్తున్నావు. 250 కోట్లు అయినాయి అంటున్నావు. యాక్చువల్ గా మిస్ వరల్డ్ కాంపిటీషన్ కి అయిన ఖర్చు 27 కోట్లు. దాంట్లో కూడా కొన్ని స్పాన్సర్షిప్స్ వచ్చినాయి. కాకపోతే వీళ్ళు ప్రెస్ మీట్ ముందు కూర్చున్నప్పుడు మనది ఏం పోయింది, ఏదైనా చెప్పొచ్చు, చెప్పినాక వాళ్ళే వచ్చి అసలు లెక్కలు చెప్తారు కదా, ఈ లోపు అయితే ఒక గంట 2 గంటలు తెలంగాణ ప్రజల్ని మనం తప్పుదో పట్టియొచ్చు కదా, తెలంగాణ ప్రజలకు లెక్కేసి వదిలేసినాం అని చెప్పి మాట్లాడటం నీకైతే న్యాయం కాదు. ఇంకెవరైనా మాట్లాడితే ఆలోచించదు. ఎందుకంటే నువ్వు గత ముఖ్యమంత్రి కొడుకు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వ్యక్తులలో నువ్వు ఒకనివి, నువ్వు ఒక భాగస్వామివి ఈ దోపిడీలో. నువ్వు వచ్చి అలా దోపిడీకి సంబంధం లేకుండా పతివత మాటలు మాట్లాడనీకే నీకు అర్హత లేదు కేటీఆర్ గారు. నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ రేస్ లాంటిది కాదు ఇది. నువ్వు ట్రాన్స్ఫర్ చేసినట్టు పైసలు గవర్నమెంట్ సొమ్ము, నా సొమ్ము, మా అయ్య ముఖ్యమంత్రి, మా అయ్య మున్సిపల్ మంత్రి ఉన్న ఆయన అప్రూవల్ లేకుండా మున్సిపల్ శాఖల పైసలు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి ఇక అన్ని అట్లనే జరుగుతాయి అనుకుంటున్నావు. అందాల పోటీలు అంటావు, ఇంకేదో జరిగిందంటావు, ఇంకెక్కడనో మిస్టేక్ అయిందంటావు, ఇంకెక్కడనో ప్రైవేట్ విమానాలు అంటావు. మీరు మీ హయాంలో మీరు దోసుకున్నటువంటి వ్యవస్థ ఏ హయాంలో కూడా ఈ భారతదేశ చరిత్రలోనే తెలంగాణ లాంటి పసికందను మీ చేతిలో పెడితే బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్తే మీరు చెడిచి ఈ రోజు మా చేతిలో పెడితే మేము దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తున్నాము.